ఇంటికి ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు, అలాగే ఇంట్లో ఏదైనా పిల్లలు తినాలన్నప్పుడు కూడా ఈజీగా ఇంట్లో ఉండే ఐటమ్స్తో ఇలా ఐదు నిమిషాల్లో చేసి పెట్టండి. చాలా రుచికరంగా ఉంటుంది. ఇది ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మీరు తప్పకుండా లైక్ చేయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకుని ఇందులో రెండు కప్పులు పాలు పోసుకోవాలండి. బాగా చిక్కగా ఉండే పాలు పోసుకోవాలి. ఫుల్ క్రీమ్ మిల్క్ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇవి కాస్త మరిగించుకోవాలండి పాలు. ఇలా మరిగిన తర్వాత ఇందులో ఒక కప్పు బొరుగులు వేసుకోవాలి. మరమరాలు అంటారు కదండి, వాటిని వేసుకోవాలండి ఒక కప్పు. కొన్ని బొరుగులు అయితే ఉప్పు ఉంటాయి కాబట్టి మీరు నీటిలో వేసుకొని నీట్గా ఒక రెండు సార్లు కడిగేసారనుకో ఉప్పు అనేది పోతుందండి. ఇవైతే ఉప్పు లేని బొరుగులు కాబట్టి నేను డైరెక్ట్గా వేసేస్తున్నాను. మీరు ఉప్పు ఉండే బొరుగులు కూడా వేసుకోవచ్చండి. ఉప్పు ఉండేదైతే కాస్త ఉప్పుగా ఉంటుంది కాబట్టి ఒక రెండు నిమిషాల పాటు నీళ్ళల్లో పెట్టుకొని కడిగేసుకొని మళ్ళీ వేసుకుంటే కూడా ఉప్పు అనేది అస్సలు ఉండదండి. మనం బొరుగులు వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. మనం వేయంగానే బొరుగులు ఇలా గట్టిగా కనిపిస్తాయి. ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకున్నాం అనుకోండి, బాగా సాఫ్ట్గా అయిపోతాయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి, ఇంట్లో ప్రతి ఒక్కరికి కూడా చాలా నచ్చుతుందండి. చూడండి, బాగా ఇలా కలుపుతూ ఉడికించుకోవాలండి, లేకపోతే కింద అడుగు పట్టేస్తుంది. ఈ పాలంతా కూడా చక్కగా ఇలా క్రీమీ లాగా వస్తుందండి. దగ్గరకు వచ్చే కొద్దీ మేగడంతా కూడా చక్కగా పైకి వస్తూ ఉంటుంది. చూడండి, మేగడ అనేది ఎంత చక్కగా వస్తుందో పైకి. ఇప్పుడు చూడండి, బాగా అంటే బాగా కుక్ అయిపోయాయండి. చాలా సాఫ్ట్గా అయిపోయాయి బొరుగులు. చూడండి, ఒకటి ప్రెస్ చేసి చూపిస్తాను ఎంత సాఫ్ట్గా అయిపోయిందో. ఇలా ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఇందులో మనము స్వీట్ ఎంత కావాలో అంత చక్కెర వేసుకోవాలి. మీరు కావాలంటే బెల్లం కూడా వేసుకోవచ్చండి చక్కెర ప్లేస్లో. నేనైతే మూడు టేబుల్ స్పూన్లు చక్కెర వేసుకున్నాను. ఇప్పుడు ఇదంతా కూడా మొత్తం మిక్స్ చేసుకోవాలి ఒకసారి. చూడండి, చక్కెర అంతా బాగా మెల్ట్ అయిపోయిందండి. ఇప్పుడు మీరు స్టవ్ ఆపేసుకోవచ్చు కావాలంటే, కానీ ఇంకా కాస్త దగ్గరికి రావాలనేసి నేను ఇంకొక రెండు నిమిషాల పాటు పెట్టానండి. చూడండి, బాగా దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు ఇందులో ఇలా కట్ చేసుకున్న ఖర్జూర ముక్కలను వేసుకోవాలండి. ఖర్జూరాలు నాలుగు తీసుకొని లోపల ఉండే గింజ తీసేసి ఇలా చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొద్దిగా బాదాం జీడిపప్పు కూడా సన్నగా ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఇలాచీ పొడి కూడా వేసుకోవాలి. అలాగే ఇందులో కొద్దిగా నెయ్యి వేస్తున్నానండి. మీరు కావాలంటే ఈ జీడిపప్పు ఇవన్నీ కూడా నెయ్యిలో వేయించుకొని కూడా వేసుకోవచ్చు అండి, లేకపోతే డైరెక్ట్గా ఇలాగే కూడా వేసుకోవచ్చు. ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందామండి, సరిపోతుంది. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుందాము. చూడండి ఎంత క్రీమీగా ఉందో, చాలా టేస్టీగా ఉంటుందండి. మన ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు ఐదు నిమిషాలు ఇలా స్వీట్ చేసి పెట్టచ్చు. ఇంట్లో పండుగ అయినా కూడా నైవేద్యంగా కూడా పెట్టచ్చండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలకు కూడా చాలా నచ్చుతుంది.
అలాగే మన ఛానల్లో చాలా సింపుల్గా చేసే స్వీట్ recipes అలాగే snack recipes కూడా ఉన్నాయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి, చాలా సింపుల్ ప్రాసెస్లో ఉంటాయి మన recipes అన్నీ కూడా. చూడండి, ఎంతో నచ్చింది కదా మీకు ఈ recipe. అయితే మరెందుకు ఆలస్యం, ఒకసారి ట్రై చేయండి. ఎలాగొచ్చింది తప్పకుండా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్, మీకు తెలిసిన వారందరూ కూడా వీడియోని తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి.